రోజు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, ఏమేమి జరుగుతున్నాయి పనులన్నీ.
డబ్బులు అంటే ఈ ఫౌండేషన్కి డబ్బులు మాత్రం బ్యాంక్లో బంగారం పెట్టి తీసుకొచ్చి ఈ ఫౌండేషన్ వర్క్ అయితే స్టార్ట్ స్టార్ట్ చేశాను. నన్ను ముందు నడిపిస్తున్నందుకు చాలా చాలా thanks.
Hello everyone, good morning. So అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ welcome back మా యూట్యూబ్ ఛానల్ mee Gowriraj. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. సో చూసారు కదా ముందు వ్లాగ్స్, భూమి పూజ, భిక్షాటన ఇవన్నీ జరిగినాయి కదా. సో దాని తర్వాత మీకు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుందనేది చూపించలేదు కదా. సో ఈరోజు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, ఏమేమి జరుగుతున్నాయి పనులన్నీ ఈ వ్లాగ్లో మీ అందరికీ చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. మంచి ఎండ భలే ఉన్నాడు సూర్యుడు, తాగేస్తున్నాడు స్ట్రా వేసుకొని
సూర్యుడు is manding, it's too hot, చెమట కోటింగ్.
నుంచి. కానీ తప్పదు కదా, కన్స్ట్రక్షన్ పనులు స్టార్ట్ అయ్యాక కొన్ని కొన్ని ఇలా ఎండలో తిరుగుతూ ఉండాలి. సో సో చూసారు కదా, భూమి మొత్తం ఇట్లా సరౌండింగ్ అలా నా చెయ్యి కనిపిస్తున్నంత భాగం వరకు మొత్తం తవ్వారనమాట. తవ్వి దాన్ని బేస్మెంట్ లోపలికి రాళ్ళు అనేది ఫిల్ చేశారు. పని వాళ్ళు ఇప్పుడు భోజనానికి వెళ్ళారు కాబట్టి ఎవరు లేరు చూపిద్దామంటే. సో ఇది ఇక్కడైతే అక్కడైతే బో అక్కడ ఏదో కన్స్ట్ర అది చేస్తున్నారు, రాళ్ళు ఏవో కొడుతున్నారు, కూర్చున్నారు. మా హస్బెండ్, మా మామయ్య గారు, మా మరిది గారు అందరు ఉన్నారు అనమాట అక్కడ. ఇగో రాళ్ళన్నీ ఇక్కడి నుంచి కొట్టి దీంట్లోకి వేసిరనమాట. మొత్తం పెద్ద పెద్ద బండలు ఉన్నాయి ఇవన్నీ. హలో హాయ్, అటు టర్న్ చేసుకోండి. ఎండలో అలసిపోయి అందరు కూర్చున్నారు అక్కడ. పాపం ఎండ బాగుంది కదా. ఇంకా మేము కూడా లంచ్కి వెళ్ళలేదు, లంచ్ చేసుకోవాలి. సో పని అవుతుంది కాబట్టి ఇక్కడ పని జరిపిస్తున్నాం అనమాట. సో అక్కడ వాటర్కి ఏదో ట్రై చేస్తున్నారు, అక్కడ కూడా వర్క్ జరుగుతుంది, అది కూడా చూపిస్తారండి అక్కడ కూడా. అమ్మా ఎండాకాలం సమ్మర్ చాలా ఎండగా ఉంది. చూసారా ఎంత బాగా జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ పనులు, చక్కగా ఎక్కడ ఆగకుండా పనులన్నీ చేస్తున్నాం అనమాట మేమైతే. సో ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కూడా మీరు కూడా నాకు మెసేజ్ చేయొచ్చు, పింగ్ చేయొచ్చు, మీకు కూడా భాగస్వామ్యం కల్పిస్తాను. అలాగే కొంతమంది ఇన్స్టాగ్రామ్లోని మేము ఎలా పార్టిసిపేట్ చేయాలని అడుగుతున్నారు. సో డైరెక్ట్ నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను చెప్తాను. కామెంట్స్లో పెడుతున్నారు, కామెంట్స్ అన్నీ చూసుకోము కదా. సో కొంతమంది అయితే డైరెక్ట్ మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళతో వచ్చిన సాయం కూడా పెడుతున్నారు అనమాట. అది ఎలా ప్రాసెస్ ఏంటనేది నేను చెప్తాను. మీరు కూడా ఈ టెంపుల్లో భాగస్వామ్యం కావచ్చు, ఎందుకంటే తలో చేస్తేనే టెంపుల్ అనేది లేస్తుంది. సో మేము కూడా చేస్తున్నాం, మాతో పాటు మీరు కూడా చేయొచ్చు. సో రండి చూపిద్దాం. ఇక్కడ వర్క్ జరుగుతుంది ఆల్రెడీ. పాపం వీళ్ళు కూడా ఎండలో కష్టపడుతున్నారు ఇక్కడ.
లోపలికి ఏదో పెట్టి గుంజుతున్నారు. ఏం గుంజుతున్నారు? ఆగిపోయింది. వచ్చిందండి మోటారు, వస్తుందంటారా? రావాలి. చాలా కష్టపడుతున్నారు మోటార్ తీయడానికి. ఇక్కడ మోటార్ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఆ మోటార్ని తీపిస్తున్నాము. యాక్చువల్ టూ ఇయర్స్ బ్యాక్ వేసింది ఇది. సో మోటార్ ఉండడం వల్ల వాటర్ వస్తుందేమో అని చెప్పి ట్రై చేస్తున్నాం అనమాట ఇక్కడ. సో ఈ మోటార్ వచ్చి మనకు వాటర్ పడితే లక్, చూద్దాం ఏం జరుగుతుందో. ఓ కాలుతుంది అది. ఈ ఎండకి బాగా కష్టపడుతున్నారు వీళ్ళు కూడా. ఆగింది. ఎంత లోతు ఉంటుందండి? ఎన్ని ఫీట్స్?
వెయ్యి వెయ్యి ఫీట్.
వెయ్యి ఫీట్లు అంట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము దానికి కేర్ తీసుకుంటున్నాం. పిల్లలు అవి తిరుగుతారు కదా, రాకుండా మనం చుట్టూ కూడా క్లోజ్ చేస్తామన్నమాట. అది కూడా ఉంది. మళ్ళీ దీనికోసం మళ్ళీ కామెంట్స్ పెట్టకండి, అది అయితే మనం సేఫ్టీగానే చేస్తామన్నీ. సో అక్కడ కూడా వెళ్దాం రండి కిందన. సో అప్పుడు చెప్పాను కదా ఇక్కడ గుండం ఉండేదని, వాటర్ పాయింట్ అనమాట ఇదంతా. ఇక్కడ స్నానాలు చేసి స్వామివారి దగ్గర దర్శనం చేసుకునేవారని. సో ఇక్కడ రాళ్ళన్నీ కొడుతున్నారు చూడండి, ఎంత పెద్ద బండలు ఉన్నాయి.
అమ్మో, ఇది
ఇవన్నీ ఆలయ నిర్మాణాని కోసమని పెట్టినాం అనమాట ఇక్కడ.
పదకొండే అయిందా?
ఇవన్నీ దానికి పనికి వస్తాయి కన్స్ట్రక్షన్ కన్నా. సో ఇదంతా కొట్టిపిస్తున్నాం అనమాట రాళ్ళు. ఈ రాళ్ళు అంతా మనకి పునాదుల్లోకి వెళ్తుంది. చూసారా బ్యాక్ సైడ్ టెంపుల్ చాలా పెద్దగా వస్తుంది అనమాట. హైట్లో ఉంది, గుట్ట మీద హైట్ వస్తుంది టెంపుల్. ఈ చెట్టు చెప్పాలంటే కొన్ని సంవత్సరాలు, ఇయర్స్, థౌజండ్స్ ఇయర్స్, దానికన్నా ఎక్కువేమో అనుకుంటా అట్లుంది ఊడలు చెట్టు అట్లుంది కాదు, ఇది ఆ చెట్టే అనమాట. ఎన్ని ఇయర్స్ బ్యాక్ చెట్టే?
ఒక ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఎబోనే అవుతుంది.
ఏ ఆ టెంపుల్ మనకి తెలిసి ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ ఏవో, ఇంకా దానికన్నా ముందే అయి ఉంటుంది ఇది.
అవును, ఇంక అప్పుడే అయ్యి ఉంటుంది నాకు తెలిసి. అవును,
చాలా స్ట్రాంగ్ ఉంది
above five hundred six hundred years above.
ఏబో చెట్టు ఇది, ఎంత గట్టిగా ఉంది, ఎంత స్ట్రాంగ్ ఉందో
చాలా స్ట్రాంగ్ ఉంది, మంచి నీడనిస్తుంది ఇక్కడ కదా.
కదా. సో చెప్పినా నేను ఫౌండేషన్ గురించి మొత్తం కన్స్ట్రక్షన్ తర్వాత ఏంటి నెక్స్ట్ ఏం చేస్తాం మనం
ఫౌండేషన్ చెప్పినావా? ఈ ఫౌండేషన్ పడ్డానికి కారణం నువ్వే.
చెప్పేసి
<laughs> ఎలా తెలుసా? యాక్చువల్లీ ఫౌండేషన్ స్టార్ట్ అయినప్పుడు మనీ లేకుండే మన దగ్గర, అంటే కొద్దిగా స్టక్ అయిన మనీ, వచ్చే మనీ కూడా ఇవ్వాల్సిన వాళ్ళు అమౌంట్ ఇవ్వకపోతే బాగా టెన్షన్ పడుతున్న టైంలో ఇంకా వెంటనే నా వైఫ్ని అడిగాను, ఇలా చేస్తే బాగుంటుంది మరి డబ్బులు లేవు కదా అని చెప్పి అన్నప్పుడు వెంటనే బంగారం తీసి నాకు ఇచ్చి, నువ్వు వెళ్ళి వెంటనే బ్యాంక్లో పెట్టి డబ్బులు తీసుకురా అని చెప్పి అన్నది.
నేనా?
ఈ మెసేజ్ చెప్తే చూసే పది మంది అయినా ఒక్కరైనా సరే ఖచ్చితంగా మన ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు కూడా ఒక దైవ కార్యంకి కానీ లేకపోతే ఇంకొక సేవకి కానీ వాళ్ళు ముందుకు వచ్చేసి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మనం మన దగ్గర ఒక రూపాయి ఉంటే కనీసం దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అయినా మనం హెల్ప్ చేస్తూ ఉంటేనే మంచిదన్నమాట. అది దేవుడికి అంటే మనకు ఎక్కడి నుంచో తెలియకుండా మనకు దేవుడి బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ ఫౌండేషన్ డబ్బులు అంటే ఈ ఫౌండేషన్కి డబ్బులు మాత్రం బ్యాంక్లో బంగారం పెట్టి తీసుకొచ్చి ఈ ఫౌండేషన్ వర్క్ అయితే స్టార్ట్ స్టార్ట్ చేశాము. నీకు దేవుడి బ్లెస్సింగ్ నీకు దేవుడు నీకు దేవుడి బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంటాయి.
చెప్పు చెప్తున్నా, వద్దని చెప్పాను నేను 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 వద్దని వద్దని చెప్పాను, మళ్ళీ నువ్వు అది రివీల్ చేయొద్దు కదా. సో అది నా ఇష్ట ప్రకారం నేను ఇచ్చిన.
రివీల్ కాదు అంటే
యాక్చువల్లీ మాకు రావాల్సిన అమౌంట్స్ రావాలండి, ఎందుకంటే మేము సడన్గా ఇది ప్లాన్ చేసుకున్నాం. కన్స్ట్రక్షన్ అనేది మేము ప్లానింగ్ ఏం లేదు, సడన్గా ఎందుకో అది తెలియకుండానే కొన్ని దైవ కార్యాలు అలా జరిగిపోతుంటాయి అంటారు కదా, సో అది నిజం అనమాట మా మాకు వచ్చేసరికి.
ఎస్
సో మేము చేసినవన్నీ సేవింగ్స్ అండ్ వేరే వాళ్ళకి బయట ఇచ్చేయడం అవన్నీ జరిగినాయి. సో సడన్గా ఫౌండేషన్ అనేసరికి మా చేతిలో రూపాయి కూడా లేదు. సో ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఇవ్వాల్సిన వాళ్ళు కూడా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అంటున్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయలేం కదా, ఆల్రెడీ మనం వర్క్ స్టార్ట్ చేసేసాం దేవుడిది. సో వెయిట్ చేయలేకపోతే పాపం చాలా హెడేక్ వచ్చేసింది ఆయనకి. ఎందుకు అంత దీని గురించి ఆలోచించాల్సింది పని ఏముంది, మన దగ్గర ఉన్నదంతా గోల్డ్ పెట్టేసి ముందు స్టార్ట్ చేసేద్దాము, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని చెప్పేసి చాలా సింపుల్ అనమాట. కొన్ని కష్టమైన పనులు కూడా చాలా కొన్ని కొన్ని
ఇది చాలా సింపుల్ కాదు, ఎందుకంటే బంగారం ఇవ్వాలంటే కొంతమంది ఆలోచిస్తారు. దట్టు నువ్వు నాకు సపోర్ట్గా ఉండి ప్రతి విషయంలో ఈరోజు ముందుకు వచ్చేసి బంగారం కూడా ఇచ్చావంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే
నీకు ఖచ్చితంగా దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఓకేనా? అంటే బంగారం ఇస్తేనే దేవుడికి బ్లెస్సింగ్స్ ఉంటాయని కాదు, దేవుడు అందరినీ బ్లెస్ చేస్తాడు, ఓకేనా? కాబట్టి ఈ ఈ విషయంలో నాకు సపోర్ట్గా ఉండి నన్ను ముందు నడిపిస్తున్నందుకు చాలా చాలా thanks.
So నేను చేసేది దేవుడి కార్యం ఆగద్దు అనేది, ఆ ఫౌండేషన్ ఏదైతే స్టార్ట్ చేసామో అది ఆగద్దు అని చెప్పేసి ఈరోజు కాకపోతే రేపు చేసుకుంటాము, ఆ మనీ వచ్చాక మనీ కొనుక్కుంటాము. సో ఎలా నా దగ్గర ఉన్న బీరువాలో ఉంటాయి, బ్యాంక్లో ఉన్న జాగ్రత్తగా ఉంటాయి అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. సో అంత ఈజీగా చెప్పేసినా కానీ మనం వేసుకున్న బంగారం కూడా అనిపిస్తుంటది ఒక్కొక్కసారి అరే లేదే అని. బట్ అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు, ఎందుకంటే భగవంతుడికి మనం ఏమి ఇచ్చినా చాలా తక్కువే.
ఎస్,
సో మనకి ఇంత మంచి లైఫ్ని, మంచి కెరియర్ని, మంచి హస్బెండ్ని, మంచి ఫ్యామిలీని, మంచి మదర్ ఫాదర్ని ఇచ్చి మనం ఎంతగా బ్లెస్ చేసి, మనం మూడు పూట్ల అన్నం తిని మనకు ఒక ఒక నీడనిచ్చి మనకి ఇంత బ్లెస్ చేసిన భగవంతుడికి మనం ఏమి ఇచ్చినా చాలా తక్కువ అనమాట. సో నాకు అటువంటి ఎటువంటి ఫీలింగ్స్ లేవు. సో అనుకోకుండా మనకి ఇలా జరిగినాయి కాబట్టి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అప్ అండ్ డౌన్ వస్తుంటాయి కామన్. ఇప్పుడు ఇదే కాదు, రేపొద్దున్న ఇంకా కొంచెం డేంజర్ ప్లేసెస్లోకి వెళ్ళే సిచ్యువేషన్ వస్తుంది.
కన్స్ట్రక్షన్ జరిగిపోతూ ఉండాలంటే మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, అంతే కదా మన.
అంతే. మీరు కూడా దర్శనం చేసుకోవాలనుకుంటే మోయినాబాద్ మండలం సురంగల్ విలేజ్ అన్నమాట. Surangal village Balaji temple and Hanuman temple, రెండు టెంపుల్స్ మనకి ఇక్కడ ఉన్నాయి.
yes
మీరు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరు ఎవరైనా వచ్చి ఒకసారి విజిట్ చేయాలన్నా లేకపోతే ఎవరైనా డొనేట్ చేయాలన్నా హ్యాపీగా రావచ్చు. ఇక్కడ మా వాళ్ళు ఉంటారు, మేము ఉంటాం, అందరం ఉంటాము. సో ఇటువంటి ఎటువంటి డౌట్స్ లేవు. ఇది ఫస్ట్ అయితే ఇప్పుడు మళ్ళీ మళ్ళీగా మళ్ళీ మళ్ళీగా మేము ఈ ఫౌండేషన్ వర్క్, ఇలాంటి బోర్ వర్క్స్, తర్వాత మన గోపురం ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత మీకు మళ్ళీ మళ్ళీగా ఒక వ్లాగ్స్ అనేవి మేము అన్ని చూపిద్దామని అనుకుంటున్నాము.
ఎస్
సో మేము చేయడం ఒక ఎత్తు అంటే ఒక చూపించడం కూడా ఒక అదృష్టం అని భావిస్తాం మేమైతే. అది ఒక్కరైనా ఇందులో దర్శనం చేసుకుంటారు ఎలా జరుగుతుంది అంటే ఒక్కరైనా సబ్స్క్రైబ్ ఉంటారు కదా, ఒక్కరైనా చూస్తారు కదా, ఆ ఒక్కరి కోసమైనా కూడా మేము చూపించాలనుకుంటున్నాం అనమాట. సో ఇది ఈ వ్లాగ్ అయితే కన్స్ట్రక్షన్ వ్లాగ్ ఇలా జరుగుతుంది. ఆఫ్టర్ that నేను మీ అందరికీ చూపించలేదు. భూమి పూజ అయిపోయింది, తర్వాత భిక్షాటన కార్యక్రమం కూడా చేసేసాను. సో అది కూడా స్వామివారికి ఇచ్చేసాము. భిక్షాటన తర్వాత మళ్ళీ ఇది కన్స్ట్రక్షన్ వర్క్ చూడలేదు కాబట్టి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇది జరిగింది. కొంచెం లేట్ అయింది, అదే ఈ కొంచెం ఈ స్ట్రగుల్స్ వల్ల లేట్ అయింది. ఇప్పుడే స్ట్రగుల్ అంటే ముందు ముందుకు ఇంకా స్ట్రగుల్స్ ఉంటే అంటే మేము రెడీగా ఉన్నాం స్ట్రగుల్ అవ్వడానికి కూడా.
ఎంత స్ట్రగుల్ అయినా కూడా పని మాత్రం ఆగట్లేదు దేవుడిది.
ఆగదు.
నిజంగా ఆ బంగారం పెట్టుకుంటున్నాము, ఇంకా హ్యాండ్ లోన్స్ అంటే అంటే మాకు రావాల్సిన అమౌంట్ స్ట్రక్ అయిపోయింది కాబట్టి ఆ నమ్మకంతోనే మేము హ్యాండ్ లోను తర్వాత బంగారం పెట్టేసి ఇలా పని మాత్రం ఆపట్లేదు.
అవును,
దేవుడి పని ముందుకెళ్తూనే ఉంది. ఖచ్చితంగా టెంపుల్ కట్టిస్తాము. అది మీ సపోర్ట్ కూడా కావాలి. ఈ టెంపుల్ మాదని కాదు, మన అందరిది టెంపుల్ ఇది. మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి. మన Surangal Balaji temple and Hanuman temple ఇక్కడ ఉన్నాయి. సో చాలా చాలా మహిమ గల దేవుళ్ళు అనమాట. సో వచ్చి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకోండి. బ్లెస్, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. ఓకేనా? అంతే కదా.
డెఫినెట్గా మేము ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసిన మా లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా జరిగినాయి అనమాట. సో మేము ఎప్పుడూ ఇక్కడ పొలం దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటుండే, బట్ స్ట్రగుల్ ఫేస్ చేసిన తర్వాత కూడా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలియకుండానే గ్రో అప్ అయినాం. కరెక్టే కదా, ఇది గ్రో అప్ ఇక్కడ కదా అయ్యాము, మనం ఎందుకు వదిలేసినాము అనేది ఒక థాట్ వచ్చింది మాకు. సో మనల్ని నిలబెట్టిన దేవుడు ఆయన కోసం మనం ఏం చేయలేమా అనేది ఈ డెసిషన్ తీసుకున్నాం అనమాట. సో మేము చాలా స్ట్రగుల్ ఫేస్ చేసినాము, చాలా అప్ అండ్ డౌన్స్ అయినాయి. సో అయినా కూడా మేము ఇంత స్ట్రాంగ్గా నిలబడి ఒక మంచి పొజిషన్లో ఉన్నామంటే because of a God అనమాట.
అంతే.
మేము మళ్ళీ ఇక్కడికే వచ్చి మళ్ళీ ఎండ్ ఆఫ్ the day ఇక్కడే చేరుకున్నాము. మళ్ళీ ఆ స్వామికి మళ్ళీ మేమే గుడి కట్టిస్తున్నాం అనేది చాలా సంతోషకరమైన విషయం అనమాట. హ్యాపీగా కూడా ఉంది మాకు.
గుడి మనం కట్టించట్లేదు, దేవుడు కట్టించుకుంటున్నాడు, అంతే కదా.
ఆయనే కట్టించుకుంటున్నారు అంతే, ఆయనే కట్టించుకుంటున్నారు, మేము సేవకులు మాత్రమే
ఎస్, ఇది అంతే అంతే. ఇది మన అదృష్టం అంతే.
అంతే.
ఎప్పుడో చేసుకున్న అదృష్టం. నిజంగా దేవుడు మాతో కట్టించుకుంటున్నాడు అంటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. సో మీరందరూ కూడా మన గ్రామం సురంగల్ గ్రామంకి వచ్చేసి surangal Balaji స్వామివారిని దర్శించుకొని చెప్తున్నాం కదా, అద్భుతాలు.
అద్భుతాలు మీ లైఫ్లోనే జరుగుతాయి, నమ్మండి, బిలీవ్ గాడ్ అంతే.
ఎస్ ఎస్ జై శ్రీమన్నారాయణ, జై
ఓం నమో వెంకటేశాయ, జయ హనుమాన్ చెప్పేసి
జై హనుమాన్.
బాబాయ్. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాబాయ్.
Please like, share and comment.
ఇప్పుడు చెప్పక్కర్లే, వాళ్ళే చేసేసుకుంటారు.